హలో అండి అందరికీ. మేము నెల్లూరు వచ్చాము చెప్పాం కదండి, మా వదిన వాళ్ళ ఇంటికి. మా వదిన వాళ్ళ ఇంట్లో ఉన్న కనకాంబరాల చెట్టు అనమాట. చూసారా ఎంత పెద్దదిగా ఎంత బాగుందో. పూలైతే భలే ఉంటాయండి. కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పువ్వు కూడా రెక్కలు కూడా చాలా పెద్దగా ఉంటాయన్నమాట. మనం అల్లిన తర్వాత చాలా లావుగా బొద్దుగా ఉంటాయి. పూలల్లో మటుకు తల నిండుగా కనిపించాలంటే కనకాంబరాలేనండి, అంత బాగుంటాయి. ఇంకా ఇక్కడైతే మేము నాయుడుపేట వచ్చే రోజు, అదేనండి మేము వచ్చే ముందు రోజు అయితే మేము ఇక్కడ పూలైతే కోసానమాట. నేనైతే మనకు ఓపిక ఉండాలే కానీ రోజు మార్చి రోజు కోసుకొని అల్లుకొని ఓపికగా పెట్టుకోవాలి. మెయిన్ ఓపిక ఉండాలి, ఇంకా తర్వాత మన ఇష్టం. అసలు ఎన్ని పూలు ఉన్నాయో. నేను ఒక 2-3 సార్లు కింద పడుంటాయి కదా, అంటే ఒకటో రెండో చిన్న చిన్న మొలకలు అవి తెచ్చి వేసాను ఇంటి దగ్గర, అస్సలు రాలేదు. ఇక్కడ ఏంటంటే మొత్తం గచ్చు వల్ల ఏమో అసలు మొలకలే రావట్లేదు అక్కడంతా కూడా. ఇంకా ఈ పూలైతే మొత్తం కూడా కోసుకొచ్చి చక్కగా అయితే అల్లానమాట. ఇంచుమించు మూర పైన వస్తుంది. నాకు చాలా టైం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.